రామ రామ రామయను నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. రామ రామ రామయను నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. యముడు చాలా చెడ్డవాడు వదిలిపెట్టడు, యముడు చాలా చెడ్డవాడు వదిలిపెట్టడు. శ్రీ శ్రీరామ భక్తుడంటే దగ్గరికే రాడు. రామ రామ రామయను నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. రామ రామ రామయను నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. కృష్ణ కృష్ణ కృష్ణయని నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. కృష్ణ కృష్ణ కృష్ణాయని నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. చిత్రగుప్తుడు చిట్టాలోనే రాయక మానడు, శ్రీకృష్ణ భక్తుడంటే కలమే పట్టడురా. రామ రామ రామయను నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. రామ రామ రామయను నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. శివ శివ శివయని నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. శివ శివ శివయని నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. యముడు చాలా చెడ్డవాడు వదిలిపెట్టడురా, ఈ శివభక్తుడంటే దగ్గరికే రాడురా. యముడు చాలా చెడ్డవాడు వదిలిపెట్టడురా, ఈ శివభక్తుడంటే దగ్గరికే రాడురా. రామ రామ రామయను నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. రామ రామ రామయను నువ్వు నామము చెప్పరా, ఓ మానవుడా నీకింకా భయమేలరా. ఓ మానవుడా నీకింకా భయమేలరా.